హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అత్యంత క్రూరమైన నియంతల్లో చెంఘిజ్ ఖాన్ ఒకడు. అతని పరిపాలన కాలంలో సుమారుగా 4 కోట్ల మందిని చంపేశాడు. అతను ఎంత క్రూరమైన వాడంటే ఒక రాజ్యంపై దాడి చేయటానికి వెళ్తే ఆ రాజ్యంలో ఉన్న సైన్యంతో పాటు సాధారణ ప్రజలను కూడా చంపేసేవాడు. ఏమాత్రం దయలేకుండా చిన్నపిల్లల్ని, ముసలివారిని, పశువుల్ని కూడా క్రూరంగా చంపేసేవాడు. చనిపోయిన ప్రజల శరీరాలతో పిరామిడ్లు నిర్మించి వాటి మీద తన జెండాను ఎగురవేసేవాడు. ఒకేసారి వందలాది మంది ఆడవారిని పూర్తిగా బట్టలు విప్పించేసి వారితో ఏం చేసేవాడో తెలిస్తే షాక్ అవుతారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు చెంఘిజ్ ఖాన్ డెడ్ బాడీ కూడా ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. అంత రహస్యంగా తన శరీరాన్ని ఎలా దాచారు? ఇప్పటి వరకు ప్రపంచంలోనే ఏ దేశం కూడా ఆ డెడ్ బాడీని ఎందుకు కనిపెట్టలేకపోయింది? మీకు తెలుసా, చెంఘిజ్ ఖాన్ చనిపోయిన తర్వాత కూడా దాదాపు 40,000 మందిని చంపాడు. మరి అదెలా సాధ్యపడింది? చెంఘిజ్ ఖాన్ గురించి ఇలాంటి మరెన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోను స్టార్ట్ చేద్దాం. 12వ శతాబ్దం మొదట్లో చెంఘిజ్ ఖాన్ మంగోల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. స్థాపించిన కొద్ది సంవత్సరాలలోనే ప్రపంచంలో దాదాపు 1/3 వంతు భాగాన్ని ఆక్రమించి తన రాజ్యంలో కలిపేశాడు. తన రాజ్యంలో ఉండే పౌరులు తప్ప ప్రపంచంలోనే మిగిలిన ఏ మనుషులకు, జంతువులకు చెంఘిజ్ ఖాన్ దృష్టిలో అసలు ఏమాత్రం విలువలేదు. దీనివల్ల అతను ఎక్కడ దాడి చేసినా ఆ ప్రాంతంలో నివసించే లక్షలాది మంది ప్రజలను చంపుతూ ఉండేవాడు. ఆయా ప్రాంతాలను శ్మశాన వాటికలుగా మార్చేసేవాడు. ఈ విధంగా తన జీవితకాలంలో సుమారు ప్రపంచంలో 10% మంది జనాభాను నాశనం చేశాడు. అతను ఎక్కడ దాడి చేసినా ఆ ప్రాంతంలో ఉండేవారిలో కొంతమందిని తన బానిసలుగా మార్చుకునేవాడని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ బానిసల పట్ల చెంఘిజ్ ఖాన్ అసలు ఏమాత్రం దయను చూపించేవాడు కాదు. చెంఘిజ్ ఖాన్ ఏదైనా ప్రాంతం మీద దాడి చేయడానికి వెళ్ళేటప్పుడు ఆ బానిసలను సైన్యంలో ముందు వరుసలో నిలబెట్టేవాడు. శత్రు సైన్యం ఈ బానిసలను చంపేటప్పటికీ ఆ సైన్యంపై చెంఘిజ్ ఖాన్ సైన్యం పట్టు సాధించేవాళ్ళు. బానిసలు చనిపోవటం ద్వారా ఏ నష్టం కలగని చెంఘిజ్ ఖాన్ సైన్యం శత్రు సైన్యాలపై మెరుపు దాడి చేసి వారిని ఓడించేవాళ్ళు. మంగోల్ సామ్రాజ్యాన్ని స్థాపించిన తర్వాత 3 సంవత్సరాలకు అతను టంగుట్ సామ్రాజ్యంపై దాడి చేశాడు. ఇందులో మొట్టమొదటిసారిగా 3,000 మంది బానిసలను ఉపయోగించాడు. వీరంతా 1203 నుండి 1209 వరకు చైనాలోని చిన్న చిన్న రాజ్యాలపై దాడి చేసి అక్కడి నుండి బానిసలుగా తీసుకొచ్చిన సాధారణ ప్రజలు. ఈ యుద్ధంలో బానిసలు ఎక్కువగా చనిపోయారు. ఆ తర్వాత 1223లో ఖ్వరాజ్మియాన్ అనే సామ్రాజ్యంపై దాడి చేసి ఓడించాడు. 1223 కంటే ముందు అతను దాడి చేసిన చిన్న చిన్న ముస్లిం సామ్రాజ్యాల నుండి తీసుకొచ్చిన లక్షల మంది ముస్లిం బానిసలను ఈ యుద్ధంలో ఉపయోగించాడు.
ఇలా బానిసలుగా తీసుకొచ్చిన వాళ్లను చెంఘిజ్ ఖాన్ బాగా ఇబ్బంది పెట్టేవాడు. వాళ్లను ఆట బొమ్మల్లాగా చూసేవాడు. అతను ఈ బానిసలను యుద్ధాలతో పాటు తన సామ్రాజ్యం అభివృద్ధికి కూడా ఉపయోగించేవాడు. ఎప్పుడూ వారిని ఆపకుండా పని చేయిస్తూనే ఉండేవాళ్ళు. బానిసలతో కోటగోడలను తవ్వించడం, దారిలో అడ్డంగా వచ్చిన పెద్ద పెద్ద రాళ్లను ఎత్తి గుర్రాల మీద వచ్చే సైనికులకు అడ్డం లేకుండా పక్కకు పెట్టించడం వంటి పనులు చేసేవాడు. అతని క్రూరమైన సైన్యం కూడా ఈ బానిసల పట్ల చాలా దారుణంగా ప్రవర్తించేవారు. వేసవికాలంలో కూడా వాళ్ళ శరీరంపై వేసుకోవడానికి బట్టలు కూడా ఇచ్చేవాళ్లు కాదు. ఖాళీ సమయంలో ఇద్దరు బానిసల మధ్య పోటీ పెట్టేవాళ్లు. ఈ పోటీలో ఒకరితో ఒకరు ఫైట్ చేయాలి. అయితే ఈ పోటీలో ఎవరిని కూడా చావనిచ్చేవాళ్లు కాదు. సైనికులకు ఈ పోటీ నచ్చకపోతే ఆ బానిసలు జంతువులతో పోరాడవలసి ఉంటుంది. ఈ విధంగా బానిసలను చిత్రహింసలు పెట్టేవాళ్ళు. వాళ్లను పురుగుల్లా చూసేవాళ్ళు. బానిసల్లో ఉండే ఆడవాళ్లను కూడా వదిలిపెట్టేవాళ్లు కాదు. వాళ్లపై లైంగిక దాడి చేసేవారు. చెంఘిజ్ ఖాన్ స్వయంగా బానిసల్లో ఉండే వందలాది మంది ఆడవాళ్లను పూర్తిగా నగ్నంగా చేసి వాళ్ల మీద తన కోరికలను తీర్చుకునేవాడు. తర్వాత వాళ్లను మోకాళ్ల మీద నిలబెట్టి కొరడాలతో కొట్టేవాడు. బాగా కాగబెట్టిన వేడి నీటిని వాళ్ల మీద పోసేవాడు. ఆ వేడికి తట్టుకోలేక వాళ్ళు పెద్దగా అరిచినప్పుడు ఆ అరుపులను విని చెంఘిజ్ ఖాన్ ఆనందించేవాడు. అతను ఏ రాజ్యం మీద దాడి చేసినా అక్కడ ఉండే యువరాణులను కిడ్నాప్ చేసి వాళ్ల మీద లైంగిక దాడి చేసేవాడు. ఇలా చెంఘిజ్ ఖాన్ సుమారుగా 500 మందితో చేశాడు. దానివల్ల వాళ్ళు గర్భం దాల్చి పిల్లల్ని కన్నారు. వాళ్ళు పెరిగి పెద్దై మళ్ళీ పిల్లల్ని కన్నారు. ఇది మళ్లీ మళ్లీ జరుగుతూ ప్రపంచమంతా విస్తరించింది. ఈ విధంగా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 1,60,00,000 మంది శరీరంలో చెంఘిజ్ ఖాన్ రక్తం ప్రవహిస్తోంది. తన DNA వాళ్ళందరిలో కూడా ఉంది అని చరిత్రకారులు భావిస్తున్నారు. చెంఘిజ్ ఖాన్కి ఒక వింత అలవాటుంది. చరిత్రలోనే చాలామంది రాజుల్లాగా అతను కూడా ఏనుగులను చంపుతున్నప్పుడు బాధతో అవి అరుస్తుంటే ఆ అరుపులను విని సంతోషించేవాడు. ఎందుకంటే అడవిలో ఉండే అతిపెద్ద జంతువులైన ఏనుగును చిత్రహింసలు పెట్టడం ద్వారా తన శక్తి ఎంత గొప్పదో నిరూపించుకోవటం అతని ఉద్దేశం. దీనికోసం చెంఘిజ్ ఖాన్ ఒక పెద్ద పర్వతం దగ్గర కుర్చీ వేసుకుని కూర్చునేవాడు. వందలాది ఏనుగులను తీసుకుని సైనికులు ఆ పర్వతం మీదకు ఎక్కేవారు. అక్కడి నుండి ఒక్కొక్క ఏనుగును కిందకు పడేస్తుంటే, చనిపోయే ముందు బాధతో అవి ఏడుస్తుంటే ఆ ఏడుపులను అరుపులను విని చెంఘిజ్ ఖాన్ పెద్దగా నవ్వేవాడు. అతని దృష్టిలో జంతువులతో పాటు మనిషి ప్రాణానికి కూడా ఏమాత్రం విలువలేదు. అతను క్వారాజ్మియాన్ మీద దాడి చేసినప్పుడు తన సైన్యంలో ఒక్కొక్కరికి కనీసం 300 మందిని చంపడమే లక్ష్యమని చెప్పాడు. ఆ దాడిలో సుమారుగా 13 లక్షల మందిని చంపేశారు. ఈ యుద్ధానికి చెంఘిజ్ ఖాన్ మేనల్లుడు కూడా అతనికి సహకరించాడు.
క్వారాజ్మియాన్ రాజ్యంలో నిషాపూర్ అనే నగరం ఉంది. ఇది ప్రస్తుతం ఇరాన్గా పిలువబడుతోంది. ఈ నగరంలో ఒక గొప్ప విల్లుకారుడు చెంఘిజ్ ఖాన్ మేనల్లుడిని చంపి అక్కడే యుద్ధభూమిలో పాతిపెట్టాడు. ఇది విన్న చెంఘిజ్ ఖాన్ కూతురు చాలా బాధపడింది. ఎన్నో రోజులు ఏడుస్తూనే ఉంది. దానికి ప్రతిఫలంగా చెంఘిజ్ ఖాన్ నిషాపూర్లో ఒక్క ప్రాణం కూడా బ్రతికి ఉండటానికి వీలులేదు అని తన సైన్యంతో చెప్పాడు. అప్పుడు వాళ్ళు చేసిన దాడిలో 18 లక్షల మందిని చంపేశారు. దీంతో పాటు చాలా జంతువులను కూడా చంపారు. ఈ దాడిలో చనిపోయిన వారి శవాలతో 3 పిరామిడ్లను ఏర్పాటు చేశాడు. ఒక పిరామిడ్లో మగవారిని, రెండవ పిరామిడ్లో ఆడవారిని, మూడవ పిరామిడ్లో పిల్లల్ని ఉంచాడు. అలా శవాలతో కట్టిన పిరామిడ్లపైన తన జెండాను ఎగురవేశాడు. ఈ సంఘటన మరొకసారి ఎవరైనా చెంఘిజ్ ఖాన్ మీద దాడి చేయాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించేలా చేసింది. ఇంత క్రూరమైన నియంత చెంఘిజ్ ఖాన్ 1227లో రహస్యంగా మరణించాడు. కానీ అతని మృతదేహాన్ని ప్రపంచంలో ఏ దేశం ఇంతవరకు కనిపెట్టలేకపోయింది. ఎందుకంటే చెంఘిజ్ ఖాన్ చనిపోయిన తర్వాత అతని చివరి కోరికను రాసిన లెటర్ను అతని కొడుకు చదివాడు. అందులో తన మృతదేహం ఎవరికీ దొరకకుండా ఖననం చేయాలని రాసి ఉంది. అప్పటి మంగోల్ సమాజంలో తమ పాలకుని ప్రతి కోరికను నెరవేర్చడం ఆనవాయితీ. కాబట్టి దీనికి అనుగుణంగా చెంఘిజ్ ఖాన్ శవాన్ని పూడ్చిపెట్టడానికి తీసుకువెళ్లే దారిలో కనిపించిన ప్రతి ఒక్కరిని చంపేశారు. ఈ శవయాత్రలో 2000 మంది పాల్గొన్నారు. చంపిన వారందరినీ పూడ్చిపెట్టడానికి చాలా గుంటలను తవ్వారు. అందులో ఏదో ఒక గుంటలో చెంఘిజ్ ఖాన్ శవాన్ని పూడ్చిపెట్టారు. తర్వాత ఆ ప్రాంతంలో 1000 గుర్రాలతో పరిగెత్తించారు. చాలా దూరం అలా గుర్రాలను పరిగెత్తించుకుంటూ తీసుకెళ్లారు. దీనివల్ల అక్కడి ప్రదేశమంతా ఒకే విధంగా కనబడుతోంది. కాబట్టి చెంఘిజ్ ఖాన్ శవాన్ని ఎక్కడ పూడ్చిపెట్టారో ఎవ్వరికీ అర్థం కాదు. తరువాత ఈ అంత్యక్రియల్లో పాల్గొన్న 2000 మంది సైనికులను, అక్కడ పరిగెత్తిన 1000 గుర్రాలను మరొక సైనికుల బృందం చంపేసింది. ఆ బృందాన్ని మరొక సైనిక బృందం చంపేసింది. ఇలా ఈ సైకిల్ మళ్లీ మళ్లీ రిపీట్ అవుతూనే ఉంది. చివరికి చెంఘిజ్ ఖాన్ శవం గురించి తెలిసిన వాళ్ళందరినీ, తెలిసిన చివరి వ్యక్తిని కూడా చంపే వరకు ఇది కొనసాగింది. ఆ తరువాత అక్కడికి దగ్గరలో ఉన్న నదిని సైనికులు చెంఘిజ్ ఖాన్ సమాధి మీదుగా ప్రవహించేలా మార్గం మళ్లించబడింది. అయితే ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, అలా నదిని దారి మళ్లించిన సైనికులను కూడా చంపేశారు. వాళ్ళని మరొక బృందం చంపేసింది. అలా ఈ సైకిల్ మళ్లీ రిపీట్ అయింది. ఈ విధంగా చెంఘిజ్ ఖాన్ చనిపోయిన తర్వాత కూడా సుమారుగా 40,000 మందిని చంపినవాడయ్యాడు. ప్రస్తుతం అతని సమాధి ఒక నది కింద కొన్ని కిలోమీటర్ల లోతులో ఉంది. నదిలో అంత లోతు తవ్వడం సాధ్యం కాదు కాబట్టి అతని సమాధిని ఇంతవరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. కానీ చెంఘిజ్ ఖాన్ తన సమాధిని ఎవరూ చూడకూడదు అని ఎందుకు అనుకున్నాడు?
తన ఫోటోలు, తన శిల్పాలను ఎవరూ పూజించకూడదని అతను భావించాడు. అందుకే అతను ఈ నిర్ణయం తీసుకున్నాడు. చెంఘిజ్ ఖాన్ గురించి ఇదంతా విన్న తర్వాత అతని మీద మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా comment చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను చూడటానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.